ఇప్పుడు ఈ నైమిషారణ్యవాసులు ఓ అనుమానం వ్యక్తం చేశారు. శివుణ్ణి పూజించే విధానం తెలిసింది, శివుణ్ణి పూజించినట్టే శివభక్తుణ్ణి కూడా పూజించాలి అని పెద్దలు చెబుతున్నారు. శివభక్తుణ్ణి పూజించే విధానం ఎటువంటిది, దాని ఫలితం ఏమిటి, ఈ విషయం మాకు చెప్పు. ఎప్పుడు కూడా ఈశ్వరుణ్ణి పూజించినట్టే ఈశ్వర భక్తుల్ని పూజించాలి. శివుడు ఎంత గొప్పవాడో శివభక్తుడు ఇంకా అంతకంటే గొప్పవాడు. అందుకే బసవేశ్వరుడు ఒక గొప్ప వచనం ఇచ్చాడు మనకి. పయోధిగణమే పయోధికన్నను పయోధి దాల్చిన పృథ్వీఘనంబగు పృథ్వీఘనంబే పృథ్వీకన్నను పృథ్వీని దాల్చిన సహస్ర ఫణియగు శేషుడు ఘనమగు శేషుడు ఘనమే శేషుని కన్నను శేషముద్రికాలంకృత భాసుర మంజీర గలంగలరావాంకిత మహామహేశ్వరి పార్వతి ఘనమగు పార్వతి ఘనమే పార్వతి కన్నను పార్వతినే తన సగముగా దాల్చిన శివుడు ఘనంబగు శివుని కన్న శివ భక్తుడే ఘనమగు స్వామి కూడల సంగమ దేవ. అంత గొప్ప సీక్వెన్స్ వరసగా ఒక క్రమం. సముద్రం గొప్పది, కానీ సముద్రం కంటే భూమి గొప్పది. మళ్ళీ భూమి కంటే భూమిని మోస్తున్న శేషుడు గొప్పవాడు. శేషుని కంటే శేషునికి శక్తిని ప్రసాదిస్తూ శేషుణ్ణి కాలికి గజ్జిగా మార్చుకోగలిగిన పార్వతి గొప్పది. పార్వతి కంటే పార్వతిని తన శరీరంలో సగభాగంలో నిలబెట్టుకున్న పరమేశ్వరుడు గొప్పవాడు. పరమేశ్వరుడు గొప్పవాడు కదట, పరమేశ్వరుడి కంటే పరమేశ్వరుణ్ణి గుండెలో బంధించి గుడిగా మార్చి నిలబెట్టుకుని పూజించే భక్తుడు గొప్పవాట. అందుకని చిట్ట చివర ఏమన్నాడు? శివుడు ఘనమ్మే శివుని కన్నను శివుని దాల్చిన భక్తుని మనవది సర్వఘనమ్మగు శివుని కన్న శివభక్తుడే ఘనమగు స్వామి కూడల సంగమదేవా. శివుడి కన్నా శివభక్తుడే గొప్పవాడు, విష్ణువు కంటే విష్ణు భక్తుడు గొప్పవాడు. ఎందుకంటే పరమాత్ముడంతటి వాణ్ణి తమ హృదయంలో బంధించే శక్తి భక్తునికి ఉన్నది కనుక. అందుకే గుడిబడి చేయమంట మిమ్మల్ని. ఎందుకనుకుంటున్నారు? మీరు గుడిబడి అనే కార్యక్రమంతో గుడులను శుభ్రం చేసి అక్కడ పారాయణ చేసి ఇంత అన్నదానం చేసుకుని వెడితే ఆ గుడిలో ఉన్న స్వామి ఆ రోజు నుంచి మీ హృదయంలో ప్రవేశిస్తాడు. మీ గుండె బడైపోయింది, గుడైపోయింది. ఇప్పుడు మీరే గొప్పవాళ్ళు అయిపోతున్నారు. ఈ శక్తి సమయానికి మిమ్మల్ని రక్షిస్తుంది. కాబట్టి చివరికి ఎప్పటికైనా శివభక్తుడు గొప్పవాడు. కాబట్టి శివభక్తుణ్ణి పూజిస్తే శివుడు సంతోషిస్తాడు. ఆయన్ని ఎలా పూజించాలి?
శివభక్తుడికి మనస్సునకు బాధ కలగకుండా సంతోషం కలిగేలా చెయ్యటమే నిజమైన పూజ. ఏనకేన ప్రకారేణ శివభక్తస్య జాయతే మనస్తృప్తిస్తథా కుర్యాత్ పూజా శైవ మయోదిత. శివభక్తుడికి మనస్సునకు సంతోషం కలిగించండి, ఆయనని ధిక్కరించకండి. శివుణ్ణి భక్తితో పూజించేటటువంటి భక్తుడిని పదే పదే విమర్శించి తిట్టకుండా ఉండండి. అదే శివభక్తుడికి చేసే పూజ. ఆ పూజ వల్ల ఈశ్వరుడు సంతోషిస్తాడు. మహానుభావులై నిరంతరం భగవంతుని కథలని కంఠస్థం చేసి శివుడి యొక్క లింగ విధానము, అర్చా విధానము, పూజా విధానము, శివ ప్రదక్షిణ విధానము, శివక్షేత్రముల మహిమ చెప్పేటటువంటి వాడు ఉత్తమ శివభక్తుడు. అటువంటి వాడు కనబడితే ఏం చేయాలట? అటువంటి శివభక్తుడు కనపడితే వెంటనే ఆయన కుర్చీలో కూర్చోబెట్టాలి, కాళ్ళు పళ్ళెంలో పెట్టాలి. ఆ పళ్ళెంలో పెట్టిన కాళ్ళని శుద్ధ జలంతో కడగాలి. అది కూడా శుద్ధ జలం అన్నాడు అండి, కుళ్ళు నీరు కాదు. శుద్ధతోయం సమాదాయ శివభక్తస్య సాదరం పాదం ప్రక్షాళయేత్సాపి పూజా విప్రా గరీయసి. పరమ పూజ్యుడు పండితుడైన ఒక శివభక్తుడు దొరకగానే భక్తితో ప్రార్థించి ముందు ఆసనమిచ్చి కూర్చోబెట్టు, స్వచ్ఛమైన పళ్ళెంలో కాళ్ళు పెట్టు, మురికి లేని శుద్ధమైన నీరు తీసుకురా, మంచి నీరు తీసుకురా. సాదరముగా ఆయన పాదాల మీద ఆ నీళ్లు పోసి కడుగు. దంపతులుగా ఉన్నారనుకోండి, అప్పుడు భార్య నీళ్లు పోస్తూ ఉండగా భర్త కడగాలి, లేదా భర్త నీళ్లు పోస్తూ ఉండగా భార్య కడగాలి. ఇద్దరులో ఎవరైనా కడగచ్చును. ఒక్కడే ఉన్నప్పుడు తానే నీళ్లు పోసి తానే కడగాలి. కడిగే ముందు గోళ్ళు బాగా పెరిగిపోయి ఉండడం, లేకపోతే పుచ్చిపోయి ఉండడం ఇవి లేకుండా చూసుకోవాలట. ఎందుకంటే బాగా గోళ్ళు పెంచుకుని ఆ కాళ్ళు కడిగి గిల్లేయకూడదు. కాస్త సుకుమారంగా అర్చన చెయ్యాలి. అది గొప్ప పూజట. పూజ విప్ర గరీయసి, అది ఉత్తమమైన పూజ అన్నాడండి. చాలా గొప్ప పూజ అది. అన్నపాన ప్రదానంచ ప్రోక్త పూజా గరీయసి. ఇంకా పేదలకి, భక్తులకి, ఇలాగే గుడిబడి అనేటటువంటి కార్యక్రమంలో ఉండేటటువంటి వచ్చేటటువంటి సభ్యులకి వీరందరికీ ఇంత అన్నం పెట్టడం. మీరు చాలామంది గుడిబడి చేస్తున్నారుగా, గుడి శుభ్రం చేశాక మీకోసం ఇంత అన్నం పెట్టారంటే ఆ అన్నం పెట్టడం శివపూజ కంటే గొప్పదట. తాగడానికి నీళ్ళు ఇస్తే అది కూడా ఉత్తమం అన్నారు. ధనం, వస్త్రం, ఎందుకంటే ఈ టీముల్లో ఉండే వాళ్ళలో కొంతమంది పేదవాళ్ళు ఉండొచ్చు, అటువంటి వాళ్ళకి వస్త్రాలు ఇవ్వడం, కాస్త ధనం ఇవ్వడం ఉన్నదే, ఇది కూడా మహాపూజ అన్నాడు. పూజాస్యాద్వస్త్రదానమపి ద్విజాహ. ఇవన్నీ కూడా గొప్ప గొప్ప పూజలు.
ఇంతెందుకు, ఈ శ్లోకం కూడా వినండి. బహునాత్ర కిముక్తేన బ్రాహ్మణాహ వేద విత్తమాహ పూజయా శివభక్తానాం భోగమోక్షౌ నచాన్యతః. సూతుడు నైమిషారణ్యంలో ఉన్న ఋషులతో అంటున్నాడు, వేదవేత్తలైన మహర్షులారా, మీరు బాగా చదువుకున్న పండితులు, వేద విద్వాంసులు కాబట్టి చెబుతున్నాను, ఎందుకు ఇన్ని మాటలు? శివభక్తులను పూజిస్తే భోగము మోక్షము రెండూ వస్తాయి, శివభక్తుల్ని పూజించకపోతే ఈ రెండూ రావు.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను Subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.